హలో నమస్తే, మీరు చూస్తున్నది వైఆర్ ఫైవ్ న్యూస్. నేను మీ రామాంజీ.
మధ్యలో దళారులు ఉంటారు అక్కడక్కడ ఆఫీస్ చుట్టూ, వాళ్ళు అడుగుతా ఉన్నారు, వాళ్ళు డబ్బులు తీసుకుంటా ఉన్నారు. చట్టం స్పష్టంగా చెప్తా ఉన్నాను, సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో ఈ రోజు నుంచి ప్రభుత్వ ఉద్యోగులు తప్ప ప్రభుత్వ ఉద్యోగులు తప్ప ప్రైవేటు వ్యక్తులు ఆఫీసులో ఉండడానికి వీల్లేదు. చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాను, దళారులు ఉండడానికి వీల్లేదు. మధ్యవర్తులు మేము రిజిస్ట్రేషన్ చేయిస్తానంటే చేయించుకోవద్దు, తప్పు చేస్తారు. మీడియా పేరు మీద మమ్మల్ని బెదిరిస్తా ఉన్నారు. ఏమండి మేము పలానా పార్టీల పేరు చెప్పి బెదిరిస్తా ఉన్నారు, హోదాలను చూపెట్టి బెదిరిస్తా ఉన్నారు అని చెప్తా ఉన్నారు. దయచేసి నేను అందరికీ మనవి చేస్తా ఉన్నా, తప్పులుంటే ఎత్తి చూపండి, ఎటువంటి అనుమానం లేదు. కానీ దయచేసి ఈ రకమైనటువంటి అభియోగాలు తీసుకోవద్దని నేను మీకు అందరికీ కూడా నేను సలహా ఇస్తా ఉన్నాను. గారు కానీ రైటర్లు కానీ ఇక్కడ దానికి అనుబంధంగా పనిచేసే వాళ్ళందరినీ కూడా బాధ్యుల్ని చేస్తాం. ఏ చిన్న పొరపాటు జరిగినా ఆదోనిలో ఒప్పుకోను. మీరు సరిగ్గానే ఉంటా ఉన్నారు. ఏ చిన్న పొరపాటు జరిగినా ఆస్తుల విషయంలో కానీ, సర్వే నెంబర్ల విషయంలో కానీ, లిటిగేషన్లో ఉన్న ఆస్తులు పది మందికి అమ్మేయచ్చులే అనే విషయంలో కానీ, వాడి ఆస్తి మనం ఏదో రకంగా రాయించుకోవచ్చులే అనే విషయంలో కానీ, ఏది జరిగినా ఒప్పుకోను కాక ఒప్పుకోను. నేను గర్వంగా చెప్తా ఉన్నాను, గర్వంగా ప్రకటిస్తా ఉన్నా, ఈ రోజు నుంచి ఆదోని సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ ఒక చరిత్ర. ఈ రోజు నుంచి ఆదోని సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఒక్క రూపాయి ఎవరికి లంచాల్సి లంచం ఇవ్వాల్సిన పని లేదు. లంచం ఇవ్వాల్సినటువంటి అవసరం లేనటువంటి ఒకే ఒక్క సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ ఆంధ్రప్రదేశ్లో ఏదైనా ఉండబోతా ఉంది అంటే అది ఆదోనిలో సబ్ రిజిస్టర్ ఆఫీస్గా నేను మీకు అందరికీ తెలియజేస్తూ, దయచేసి అందరూ కూడా సహకరించాలని మిమ్మల్ని అందరినీ కూడా నేను చేతులెత్తి వేడుకుంటా ఉన్నాను. నమస్కారం. ఇక్కడ డాక్యుమెంట్లు తప్పుగా ఉన్నాయనో, ఇక్కడ సరిగా లేదనో, ఇది రిజిస్ట్రేషన్ చేయడానికి వీలు లేదనేటువంటి ఆస్తుల్ని ఇక్కడ కాకుండా పక్కూరుకు పోయి రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారండి. ఆదోనిలో భూముల్ని ఆదోనిలో రిజిస్ట్రేషన్ చేసుకోకుండా ఆలూరులోనో కర్నూలులోనో హిందూపూర్లో రిజిస్ట్రేషన్ చేస్తే ఎట్లా ఒప్పుకుంటాం మనం? అంటే ఎక్కడో పోయి ఇక్కడ కాకుండా ఇక్కడ రిజెక్ట్ అయినటువంటి ఆస్తుల్ని ఏదో ఊరిలోకి పోయి మాయ మాటలు చెప్పి రిజిస్ట్రేషన్లు చేయించుకుంటే తీవ్రమైన అన్యాయం జరుగుతుంది ఆదోని ప్రజలకి. నేను సబ్ రిజిస్టర్ గారు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ కూడా నేను ఉత్తరం రాయబోతా ఉన్నా, ఆదోనిలో ఉన్న ప్రాపర్టీస్ని ఎక్కడ పడితే అక్కడ రిజిస్ట్రేషన్లు చేయొద్దు. రిజిస్ట్రేషన్లు చేసుకునేటప్పుడు మా సబ్ రిజిస్ట్రార్కి సమాచారం ఇవ్వండి. అన్ని డాక్యుమెంట్లు చూసి వెరిఫై చేసుకున్న తర్వాత అవి కరెక్ట్గా ఉన్నాయని తెలిస్తేనే రిజిస్ట్రేషన్కి అనుమతిస్తాము. లేకపోతే ఏదో దొంగ రికార్డు పెట్టుకుని ఈ ఊర్లో రిజిస్ట్రేషన్ కాకపోతే పక్క ఊర్లో చేయించుకొని వచ్చేస్తే మనకు తెలియదు కూడా ఏం జరుగుతూ ఉందని. అటువంటి రిజిస్ట్రేషన్ని కంట్రోల్డ్గా చేయమని అని చెప్తా ఉన్నారు. అంటారు వీటిల్ని. ప్రభుత్వం కానీ, ఫారెస్ట్ కానీ, ఇంకోటికి సంబంధించిన ఆస్తులు కానీ, లేదా దాంతో పాటుగా లిటిగేషన్లో ఉన్న ప్రాపర్టీస్, అంటే గొడవల్లో ఉన్నటువంటి ఆస్తుల రిజిస్ట్రేషన్లు చేయకూడదు అని స్పష్టంగా చట్టం చెబుతుంది. ఇది అందరికీ అందుబాటులో ఉంది. కోర్టు కేసుల్లో ఉన్న ప్రాపర్టీస్ కానీ, అభియోగాలు ఉన్న ప్రాపర్టీస్ కానీ, వీటిని దేన్ని కూడా ఎవరు కొనొద్దు అని నేను మిమ్మల్ని అందరినీ, ఆదోని ప్రజలకు అందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను.
ఎండోన్మెంట్ కూడా.
సంబంధించినటువంటి భూములు కూడా దయచేసి లిటిగేషన్లో ఎందుకు పోతారు? కష్టపడి సంపాదించిన ఆస్తిని, డబ్బులంతా కూడా ఎక్కడో గొడవల్లో ఉన్నటువంటి ఆస్తుల్లో ఎందుకు పెడతారు? వాడేదో మిమ్మల్ని మిమ్మల్ని మీకు అమ్మేస్తారు, వాడి దారి ఆడిపోతారు, మీరు తగులుకుంటారు, మళ్ళీ ఇబ్బంది పడతారు. ఇది కూడా మంచిది కాదు. అట్లాంటి కొనద్దు అని ఆదోని ప్రజల్ని చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా. ఎవరైనా కోర్టు గొడవలు, కోర్టు లిటిగేషన్ ఉంటే నేరుగా రండి, సబ్ రిజిస్ట్రార్ గారికి కోర్టు పేపర్లు చూపించండి. అది రిజిస్ట్రేషన్ కాకుండా ఆయన ఆపుతాడు. గొడవలన్నీ అయిన తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, అర్జెంట్ ఏమీ లేదు. రెండు రెండు మూడు మూడు నాలుగు నాలుగు మీ డబ్బులన్నీ తగలబెట్టిన తర్వాత మళ్ళీ ఎక్కడికి పోతారు? ఎవరు మీకు సమాధానం చెప్తారు? దీని పట్ల కూడా సబ్ రిజిస్ట్రార్ గారు కానీ, అలాగే డాక్యుమెంట్ రైటర్లు కానీ, ప్రజలు కానీ అప్రమత్తంగా ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను. జవాబుదారితనాన్ని చెప్తా ఉన్నాను. మా దగ్గర ఇంతమంది రైటర్లు ఉన్నారు, రైటర్లకు జవాబుదారితనం ఉంది. డాక్యుమెంట్ ప్రిపేర్ చేసేటప్పుడు వీళ్ళు ఈ ఊర్లో వాళ్ళు, స్థానికులు, ఆదోని వాసులు, ఆదోన్లో గల్లీ గల్లీ ప్రతి ఆస్తి వాళ్ళకి తెలుసు, ప్రతి సర్వే నెంబర్ తెలుసు, ప్రతి ఊరు తెలుసు వాళ్ళకి, అది తప్ప కరెక్టా కూడా తెలుసు వాళ్ళకి. వాళ్ళకి ఏదైనా అనుమానం వచ్చినప్పుడు ఆపినప్పుడు, ఏ లేదు ఈయన దగ్గర నుంచి తీసుకుని ఇంకోటి దగ్గర చేయించుకుంటాను, అట్లా ఒప్పుకోబడదు. చాలా డాక్యుమెంట్లు సబ్ రిజిస్టర్ గారు చెప్తా ఉన్నారు, చాలా మంది పెద్దలు నా దగ్గరికి వచ్చి చెప్తా ఉన్నారు. రిజిస్ట్రేషన్ జరిగేసి తప్పుడు రిజిస్ట్రేషన్ జరిగినప్పుడు, తప్పులు జరిగినప్పుడు ఆ డాక్యుమెంట్ ఎవరు రాశారంటే దాంట్లో ఏదో పేరు ఉంటుంది, ఎవరు రాశారో తెలీదు, ఎవరు నువ్వు రాసావా, నువ్వు రాసావా, నువ్వు రాసావా అంటారు. ఇది సరైన పద్ధతి కాదు. ఎవరు డాక్యుమెంట్ రైటరో, ఎవరు ఆ డాక్యుమెంట్ని తయారు చేశారో వాళ్ళదే పూర్తి బాధ్యత. వాళ్ళు కూడా దాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. వాళ్ళ దగ్గర అన్ని రకాలుగా ఎవరైతే డాక్యుమెంట్ ప్రిపేర్ చేస్తున్నారో వాళ్ళు వాళ్ళ పేరు, phone number, address, Aadhaar card submit చేస్తేనే రిజిస్ట్రేషన్ అవుతుంది. ఇంకా అవన్నీ లేకుండా నేరుగా రిజిస్ట్రేషన్ చేయమంటే ఆదోని సబ్ రిజిస్టర్ ఆఫీస్లో చెయ్యరు. దయచేసి పెద్దలందరూ కూడా అర్థం చేసుకోవాలి. జవాబుదారితనం, బాధ్యత లేకపోతే జరిగే తప్పులకు ఎవరు సమాధానం వహిస్తారు?